tirupati కి ఉత్తరంగా tirupati కొండలకు ఆనుకొని అలిపిరి దిగువకు వెళ్తే మనకు కపిల తీర్థం దర్శనమిస్తుంది. ఈ ఆలయానికి నలువైపులా కనిపించే tirumal కొండలు భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయంటంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఆ కొండల మీది నుంచి దాదాపు ఇరవై అడుగుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరిణిలోకి ప్రవహించే ఆకాశ గంగను కపిల తీర్థం అంటారు. ఈ తీర్థాన్ని శైవులు కపిల తీర్థమని, వైష్ణవులు ఆళ్వార్ తీర్థమని పిలుస్తారు. కోనేటికి నలువైపులా మెట్లు నిర్మించి ఉండటం వల్ల ఇక్కడ భక్తులు పవిత్ర నదీ స్నానాలు ఆచరిస్తారు. కొంతమంది నేరుగా ఆకాశగంగ కిందనే పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. కపిల తీర్థం ఆలయ స్థల పురాణం ప్రకారం కృతయుగంలో కపిల మహర్షి ఇక్కడ ఈశ్వరుని కోసం ఘోర తపస్సు చేశాడట. ఆ తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు పాతాళం నుంచి భూమిని చీల్చుకుని ఇక్కడ వెలిశాడని స్థల పురాణం. కపిలముని తపస్సు కారణంగా ఇక్కడ కొలువైంది ఈశ్వరుడు కాబట్టి ఈ స్వామికి కపిలేశ్వరుడు అనే పేరు వచ్చింది. ఇక్కడ లింగాన్ని కూడా కపిలలింగం అంటారు. ఆ తర్వాత త్రేతాయుగంలో అగ్నిదేవుడు ఈ క్షేత్రంలో ముక్కంటిని పూజించాడట. అందువల్ల ఈ లింగాన్ని ఆగ్నేయలింగం అని కూడా పిలుస్తారు. ఇక్కడ కపిలేశ్వరుడు కామాక్షిదేవి సమేతంగా కొలువయ్యాడు. ఆలయ చరిత్ర ప్రకారం పదకొండవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి రాజేంద్ర చోళుని కాలంలో ఈ ఆలయ నిర్మాణం జరిగిందని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. కపిల తీర్థాన్ని చోళులు అభివృద్ధి చేస్తే అచ్యుత దేవరాయల హయాంలో వైష్ణవులు దీన్ని ఆళ్వార్ తీర్థంగా మార్చారు. అందుకే కపిల తీర్థం ఆలయంలోకి ప్రవేశించే ముందు నమ్మాళ్వార్ అనే ఆళ్వార్ గుడి దర్శనమిస్తుంది. అలాగే పదహారవ శతాబ్దంలో విజయనగరం నుంచి వచ్చిన దేవదాసి ఈ ఆలయానికి ఎంతో సేవ చేసి వినాయకుడిని కూడా ప్రతిష్ఠించిందట. కపిల తీర్థంలో కపిలేశ్వర స్వామితో పాటు కాశీ విశ్వేశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు, శ్రీకృష్ణుడు, అగస్త్యేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు వంటి దేవతల ఉపాలయాలు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ తీర్థానికి ప్రత్యేకత ఉంది. అదేంటంటే కార్తీక పౌర్ణమి నాడు మధ్యాహ్నం వేళ ముల్లోకాల్లోని సకల తీర్థాలు నాలుగు గంటల పాటు కపిల తీర్థంలోకి వచ్చి చేరుతాయని ప్రతీతి. ఆ సమయంలో ఈ తీర్థంలో స్నానమాచరిస్తే సకల పాపాలు పోతాయని ప్రసిద్ధి. స్నానమాచరించిన తరువాత నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా కొండంత పుణ్యం లభిస్తుందని చెప్తారు. అంతేకాకుండా కార్తీకంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున ఆలయంలో లక్ష బిల్వార్చన, అన్నాభిషేకం ఘనంగా జరుగుతాయి. ఏటా డిసెంబర్లో తెప్పోత్సవాలు, magha masam లో పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. కపిల తీర్థంలో కార్తీక పౌర్ణమి నాడు శివునికి ప్రత్యేకంగా అన్నాభిషేకం జరుగుతుంది. అలాగే పుష్యమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఇక్కడ కామాక్షి అమ్మవారికి గంధం చీర కడతారు.